అందరికీ నమస్కారం అండి. నా పేరు శివరాం. నేను NARASIMHA NATUKOLLA FARM నుంచి మాట్లాడుతున్నాను. నా ఫామ్ వచ్చేసి సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి. మీరు ఈ కనిపిస్తున్న ఫామ్ వచ్చేసి 2.5 ఎకరాల్లో ఉందండి. ఫామ్ మొత్తం కూడా బత్తాయి చెట్లు నాటడం జరిగింది. ఈ బత్తాయి చెట్ల వయసు వచ్చేసి 4.5 సంవత్సరాల వయసు అండి. మీరు చూడొచ్చు. ఈ వీడియోలో మెయిన్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే అండి, మనం నాటుకోళ్ల ఫామ్ స్టార్ట్ చేయాలంటే ఇలా ఓపెన్ ప్లేస్లో ఒక పెద్ద స్థలంలో స్టార్ట్ చేస్తే అది కమర్షియల్ వే అవుతుందండి. నాకు చాలామంది ఫోన్ చేసేటప్పుడు చెప్తున్న క్వశ్చన్ ఏంటంటే, నా దగ్గర ఇంటి పక్కన ఒక 2 సెంట్లు ఒక 500 గజాల స్థలం ఉంది. అందులో ఒక చిన్న షెడ్ వేసి ఉందండి ఆల్రెడీ, రేకుల షెడ్డు. అది ఇప్పుడు దేనికి వాడడం లేదు. మేము నాటుకోళ్ల ఫామ్ దాంట్లో స్టార్ట్ చేయొచ్చా అని అడుగుతున్నారు. డెఫినెట్గా స్టార్ట్ చేయొచ్చండి. అయితే మనం దేనితోటి స్టార్ట్ చేయాలనేది క్వశ్చన్ అండి. దేనితోటి స్టార్ట్ చేయడం అంటే పిల్లలతోటి స్టార్ట్ చేయాలా, పెద్ద కోళ్ళతోటి స్టార్ట్ చేయాలా? ఫర్ ఎగ్జాంపుల్, మనం పెద్ద కోళ్ళు ఒక 10 పెట్టెలు 2 పుంజులతోటి స్టార్ట్ చేసామనుకోండి, అల్టిమేట్గా మనం వాటి నుంచి పిల్లలు తీస్తాం. ఆ పిల్లలు కూడా మన స్థలంలో పెరగగలగాలి. మనకు ఆ స్థలం సరిపోకపోయినప్పుడు మనకి తోకలు ఈకలు పీక్కొని పోవడం, గ్రోత్ సరిగ్గా రాకపోవడం, తర్వాత చనిపోవడం, ఎందుకు చనిపోతున్నాయో తెలియదు, ఇలాంటి చాలా కారణాలు ఉంటాయండి. అలా కాకుండా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఇందులో మీకు పెద్ద కోళ్ళు ఉన్నాయండి, పట్టా పిల్లలు ఉన్నాయి, పుంజు పిల్లలు, పట్టా పుంజు పిల్లలు ఉన్నాయి. మీరు ఫస్ట్ పట్టా పుంజు పిల్లల్ని పెంచడం స్టార్ట్ చేయండి. అంటే ఒక 5 నెలలు 6 నెలలు వయసున్న పిల్లలు పట్టా పుంజు పిల్లలు కొనుక్కోగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరే తీసుకుంటే మీకు ఒక 1500 నుంచి 2000 లోపు నేను పట్టా పుంజు పిల్లలు ఇచ్చాను అనుకోండి. వాటిని మీరు జాబుల్లో పెట్టేసి, అంటే మీరు బయటికి వదలరు, వాటిని ఒక రౌండ్ షేపు జాబులో పెట్టుకొని మార్నింగ్ ఈవినింగ్ ఫీడ్ పెట్టుకుంటూ మెయింటైన్ చేసుకోవచ్చండి. ఒక 10 పుంజు పిల్లలు తీసుకోవాలి. అవి ఎలా ఉండాలి అంటే చిన్నప్పటి నుంచి వాటికి ప్రాపర్గా వ్యాక్సిన్ వేసి ప్రాపర్గా కేర్ తీసుకొని పెంచిన వాళ్ళ దగ్గర కొనుక్కుంటే చాలా మంచిదండి. అప్పుడు మీకేంటంటే వ్యాక్సిన్స్ ప్రాపర్గా వేసిన వాటికి ఏ ఇష్యూస్ వచ్చే అవకాశం లేదు. ఈ 10 పెట్టలు 10 పట్టా పుంజులకి మనం మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఉండదండి. మీరు పార్ట్ టైమ్గా ఈ వర్క్ చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ ఈవినింగ్ టైంలో కుదిరినప్పుడు చేసుకోవచ్చు, లేదా మీ పేరెంట్స్ ఉన్నా, మీ వైఫ్ ఉన్నా, మీ పిల్లలు ఉన్నా ఎవరైనా సరే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అలా మనం టైం స్పెండ్ చేసుకొని చేసుకుంటూ ఉండొచ్చు. మనం వీటిని బయటికి వదలాల్సిన అవసరం కూడా లేదు. రోజుకి ఒక పుంజుని కానీ రెండు పుంజులను కానీ తాడుకు కట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వదిలేసి మళ్ళీ జాబ్లో వేసుకొని వాటికి ఫీడింగ్ వాటర్ పెట్టుకుంటూ ఉంటే మీకు ఒక 4-5 మంత్స్ తర్వాత మీరు ఒక 2000కి పుంజు పిల్లని కొన్నప్పుడు, పట్టా పుంజుని కొన్నప్పుడు ఒక 4-5 మంత్స్కి అట్లీస్ట్ మీరు 3000 నుంచి 4000 వరకు అమ్మొచ్చు. డిపెండ్స్ ఆన్ మీ లోకల్ మార్కెటింగ్, మీరు చేసే మార్కెటింగ్ బేస్ చేసుకొని ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఎంతో కొంత ప్రాఫిట్ పొందుతారు. అలా మీరు స్టార్ట్ చేయండి. అంటే రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ చేసుకొని తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ ఫార్మింగ్ స్టార్టింగ్ పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరు ఈ ఐడియా మీకు పనికి వస్తుంది అనుకుంటే ఫాలో అవ్వండి. నా దగ్గర వచ్చేసి పటా పుంజు పిల్లలు ఎప్పుడూ అవైలబిలిటీగా ఉంటాయి, 1500 నుంచి 2000 రేంజ్లో. Thank you so much అండి.